హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే కొంచెం బాధగా, కొంచెం సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మాతృదినోత్సవం కదా, అందుకే. అమ్మ, తొమ్మిది నెలలు నీ కడుపులో ఎలా ఉన్నానా అనుకున్నా, కానీ నీ ఒడిలో పడుకుంటే కానీ తెలియలేదు దాని మహిమేంటో. ఇప్పుడు నీవు దూరమయ్యాక తెలిసింది దాని విలువేంటో, ఆ బాధ ఏంటో మేము చాలా అనుభవిస్తున్నాము. కాబట్టి అమ్మ ఉన్నన్నాళ్ళు అందరూ అమ్మను సంతోషంగా ఉంచండి, సంతోషపెట్టండి. అలాంటి రోజులు మళ్ళీ రావు అమ్మ పోయాక. కాబట్టి అందరూ అమ్మ ఉన్నప్పుడే అమ్మను సంతోషంగా చూసుకోండి. ఈ ప్రపంచంలోని మాతృమూర్తులందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు నా ఫ్యామిలీ తరఫున మీ అందరికీ. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సర్వే జన సుఖినో భవంతు. బాయ్.